నమస్కారం మిత్రులారా. ఎప్పుడైనా టెన్షన్లో హడావిడిగా ఏదైనా పని మొదలుపెట్టారా? మనందరికీ అలాంటి అనుభవం ఉండే ఉంటుంది కదా. సరిగ్గా అలాంటి టైంలోనే దుర్గా సార్ చెప్పిన ఈ మాట మనకొక దారిలా కనిపిస్తుంది. ఇంత సింపుల్ మాటలో ఎంత పవరుందో ఈరోజు మనం కలిసి తెలుసుకుందాం. అందరికీ స్వాగతం. ఈరోజు మనమొక చిన్న మ్యాజిక్ లాంటి అలవాటు గురించి మాట్లాడుకుందాం. మన జీవితాన్ని ప్రశాంతంగా, హ్యాపీగా మార్చే ఒక చిన్న ట్రిక్ అన్నమాట. సరే, మరి మన ప్రయాణం ఎలా ఉండబోతుందో చూద్దామా? ఫస్ట్ ఒక చాలా సింపుల్ కానీ పవర్ఫుల్ ఐడియా గురించి తెలుసుకుందాం. తర్వాత చూద్దాంలే అనుకుంటే ఏమవుతుందో చూస్తాం. ఆ తర్వాత ఒక మంచి ప్లాన్ మనకు ఎంత ప్రశాంతతనిస్తుందో మాట్లాడుకుందాం. కొన్ని రియల్ లైఫ్ స్టోరీస్ కూడా విందాం. మన చుట్టూ ఉన్న ప్రకృతి, హీరోల నుంచి కూడా కొన్ని పాఠాలు నేర్చుకుందాం. లాస్ట్లో ఈ మంచి అలవాటును మన లైఫ్లోకి ఎలా తీసుకురావాలో చూద్దాం. రెడీనా? అన్ని పెద్ద పెద్ద విజయాల వెనుక చాలా చిన్న సింపుల్ సీక్రెట్ ఉంటుందంట. అమ్మ చెప్పే సలహాలాగా చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ దానిలోనే పవరంతా ఉంటుంది. అలాంటి ఒక సీక్రెట్ ఏంటో ఈరోజు మనం చూద్దాం. ఇదిగోండి, ఇదే ఆ సీక్రెట్. మూడే మూడు సింపుల్ స్టెప్స్. ముందు ప్లాన్, తర్వాత యాక్షన్, లాస్ట్లో విన్నింగ్. ఈ మూడింటికి ఒకదానితో ఒకటి లింక్ ఉంది. మంచి ప్లాన్ మనకు దారి చూపిస్తుంది. ఆ దారిలో నడిస్తేనే కదా మనం గెలుస్తాం. సింపుల్ కదా? ఇది ఒక సూత్రం మాత్రమే కాదు, సక్సెస్కి ఒక క్లియర్ రూట్ మ్యాప్ అన్నమాట. ఒక్కసారి ఆలోచించండి. మనం అర్జెంటుగా ఊరు వెళ్ళాలి. హడావిడిగా బ్యాగ్ సర్దుకొని స్టేషన్కి పరుగెట్టాం. ట్రైన్ కదులుతోంది. అప్పుడు గుర్తొచ్చింది, అయ్యో టికెట్ ఇంట్లోనే మర్చిపోయామే అని. అప్పుడు మన గుండె ఎలా కొట్టుకుంటుందో కదా. ఆ టెన్షన్, ఆ భయం. ప్లానింగ్ లేకుండా పనులు మొదలుపెడితే మన పరిస్థితి కూడా సేమ్ టు సేమ్ ఇలానే ఉంటుంది. ఇంకో ఉదాహరణ చెప్తాను. మనకు పాయసం తినాలనిపించింది. సరేనని వంటగదిలోకి వెళ్ళాం. కానీ రెసిపీ తెలీదు, ఏది ఎప్పుడు వెయ్యాలో తెలీదు. ఇంకేముంది, అంతా గందరగోళం, టైం వేస్ట్, చివరికి తినలేని ఒక పదార్థం తయారవుతుంది. ప్లాన్ లేకపోతే మన పనులు కూడా అట్లాగే తయారవుతాయి. చూడండి, ఈ మాట ఎంత నిజమో కదా. మనం మొదట్లో చేసే ఒక చిన్న అజాగ్రత్త చివర్లో మనకు ఎంత పెద్ద బాధను మిగులుస్తుందో ఇది మనకు గుర్తుచేస్తోంది. అయితే భయపడక్కర్లేదు. ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటపడటానికి ఒక చాలా ప్రశాంతమైన మంచి దారి ఉంది. చీకటి పోయి వెలుగు వచ్చినట్టు. ఇప్పుడు మనం ఆ దారి వైపు వెళ్దాం. బయట నల్లగా మబ్బులు పట్టాయి, పెద్ద వర్షం వచ్చేలా ఉంది. కాని మన చేతిలో ఒక గొడుగుందనుకోండి, అప్పుడు మనకు భయమేస్తుందా? ఉండదు కదా. ఒక ధైర్యం ఉంటుంది. మన దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంటే కూడా అంతే. లైఫ్లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మనలో ఒక కాన్ఫిడెన్స్, ఒక ధైర్యం ఉంటాయి. ఇప్పుడు చూడండి, మన ముందు రెండు దారులున్నాయి. ఒకటి టెన్షన్, కన్ఫ్యూజన్ వైపు తీసుకెళ్తోంది. ఇంకొకటి ప్రశాంతత, సక్సెస్ వైపు నడిపిస్తుంది.
ప్లాన్ అనే కరెక్ట్ రూట్ మ్యాప్ ఉంటే మనం కరెక్ట్ దారిలోనే వెళ్తాం. మరి మనమే దారెంచుకోవాలి? సరే, ఇదంతా థియరీలా ఉంది కదా. ఇప్పుడు రియల్ లైఫ్లో ఈ ప్లానింగ్ ఎలాంటి మ్యాజిక్ చేస్తుందో కొన్ని చిన్న చిన్న కథల ద్వారా చూద్దాం. ఈ కథలు వింటే మనకే బాగా అర్థమవుతుంది. ముందుగా స్టూడెంట్స్ కథ. ఒకవైపు రాహుల్ చక్కగా టైం టేబుల్ వేసుకుని ప్రశాంతంగా చదువుకున్నాడు. ఇంకోవైపు ఆశ మూడొస్తే చదువుదాంలే అని లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేసింది. రిజల్ట్ ఏంటి? రాహుల్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు, ఆశ ఏమో భయపడుతూ ఉంది. అలాగే ఆఫీస్లో అరవింద్ ఒక లిస్ట్ తయారు చేసుకుని నీటుగా పని పూర్తి చేశాడు. మనోజ్ ఏమో కన్ఫ్యూజన్తో మొదలుపెట్టి వార్నింగ్ తెచ్చుకున్నాడు. చూశారా, మన చిన్న చిన్న చాయిస్లే మన లైఫ్ని ఎలా డిసైడ్ చేస్తాయో. ఈ ప్లానింగ్ అనేది మన బుక్స్లోనే కాదు, మనం కళ్ళు తెరిచి చుట్టూ చూస్తే ప్రకృతిలో, మన హీరోల కథల్లో ప్రతి చోట ఈ సీక్రెట్ కనిపిస్తుంది. ఆ చిన్న ఉడతను చూడండి. పాపం దానికి చలికాలం వస్తోందని క్యాలెండర్ ఏమైనా ఉందా? లేదుగదా. కానీ దానికి తెలుసు, ముందుగానే ఫుడ్ దాచుకుంటుంది. ప్రకృతి మనకు నేర్పుతున్న బెస్ట్ లెసన్ ఇదే, భవిష్యత్తు కోసం ముందుగానే రెడీ అవ్వాలి అని. ప్రపంచంలోనే బ్రేవ్ సోల్జర్స్ వాళ్ళు. వాళ్ళకి ప్లానింగ్ అంటే ఊరికే స్ట్రాటజీ కాదు, అది వాళ్ళ ప్రాణాలను కాపాడే ఒక కవచం లాంటిది. వాళ్ళు అంత ధైర్యంగా ఎలా ఉంటారంటే వాళ్ళ బలం వల్ల మాత్రమే కాదు, వాళ్ళ పక్కా ప్లానింగ్ వల్ల. ఏం జరగొచ్చు, ఎలాంటి ప్రాబ్లం రావచ్చు అని అన్నీ ముందుగానే ఊహించి రెడీగా ఉంటారన్నమాట. సో మన లైఫ్లో కూడా ఈ ప్లానింగ్ అనే కవచం మనకు చాలా అవసరం. అది మన స్కూల్ మార్క్స్ అయినా, ఆఫీస్ ప్రాజెక్ట్ అయినా ప్రతి విషయంలో మనల్ని కాపాడుతుంది. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మనం చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మంచి అలవాటును మన లైఫ్లోకి తీసుకువచ్చే టైం వచ్చింది. ఇదేదో పెద్ద కష్టమైన పని అనుకోవద్దు. చాలా చాలా సింపుల్ ఫస్ట్ స్టెప్. మిమ్మల్ని మీరు ఈ ఒక్క ప్రశ్న అడుక్కోండి, ఈరోజు నేను ఏ ఒక్క చిన్న ప్లాన్ వేసుకోవాలి? ఒక్క నిమిషం ఆలోచించండి. ఏం చేయాలో అర్థం కావట్లేదా? చాలా సింపుల్. ఈరోజు ఒక చిన్న పేపర్ తీసుకోండి. రేపటి కోసం ఒక సింపుల్ ప్లాన్ రాయండి. అంతే, జస్ట్ ఒక మూడు చిన్న పనులు. ఫర్ ఎగ్జాంపుల్, రేపు పొద్దున్నే లేచి పది నిమిషాలు వాకింగ్ చేస్తాను, ఒక ఇంపార్టెంట్ కాల్ చేస్తాను, అమ్మకి హెల్ప్ చేస్తాను. ఇలాంటి చిన్న ప్లాన్ కూడా మనలో పెద్ద మార్పుకు మొదటి అడుగు. ఈ రోజున మనం ఈ మంచి మాటలతో ముగిద్దాం. మనసులో దీన్ని నమ్మకంతో అనుకుందాం. నేను ముందుగా ఆలోచిస్తాను. నేను బాగా ప్లాన్ చేస్తాను. నేను విజయానికి సిద్ధంగా ఉన్నాను. గుర్తుంచుకోండి మిత్రులారా, ప్రశాంతమైన మనసుతో వేసిన ఒక్క చిన్న ప్లాన్ టెన్షన్తో చేసే వెయ్యి పనుల కన్నా చాలా పవర్ఫుల్. మీరందరూ ప్లాన్ చేసుకుంటూ ప్రశాంతంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.